శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురు చంద్రశేఖరాయ నమః. Ravisastri astrologer YouTube channel చూస్తున్న వారందరికీ కూడా శుభోదయం, నమస్కారాలు. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మీకందరికి కూడా గురువు అంటే ఏంటి అనేటువంటి అంశం పైన విషయాన్ని తెలుపుదామని ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా గురువులని స్మరిద్దాం. పంచానన ముఖోద్భూతాన్ పంచాక్షరమనూపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురు. అనురాగానందయుక్తాయ శిష్యవాత్సల్యమూర్తయే చంద్రశేఖర శివాచార్యం సద్గురుం ప్రణమామ్యహం. ముందుగా మనకు జీవితాన్ని ప్రసాదించినటువంటి గురువులకు నమస్కారం. అంటే తల్లి, తండ్రి. అలాగే విద్యను ప్రస ప్రసాదించినటువంటి గురువులకు నమస్కారాలు. గురువు అనే పదము చాలా విశిష్టమైనటువంటిది. ఇది సంస్కృతం నుంచి వచ్చినటువంటి పదం. చాలా విస్తృతమైనటువంటి అర్థాలు ఉన్నాయి. గురువు అనేటువంటి పదానికి అర్థము ఏంటి అంటే, గు అంటే అంధకారం, అజ్ఞానం. మరి రు అంటే వెలుగు, జ్ఞానం. గురువు అంటే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని తెలిపేవాడే గురువు. మరి గురువులో గురువు యొక్క పాత్ర అంటే, గురువులు మూడు రకాలుగా మనము చూడొచ్చు. ఒకటి ఎవరు? ఆధ్యాత్మిక గురువు. రెండు విద్యా గురువు. మూడు జీవిత గురువు అని మనకు శాస్త్రంలో చెప్తుంది. మరి మొదటిది ఆధ్యాత్మిక గురువు అంటే తన శిష్యునికి ధర్మ మార్గాన్ని చూపేవాడే ఆధ్యాత్మిక గురువు. మరి విద్యా గురువు అంటే మనకు చిన్నప్పుడు పాఠశాలలో విద్యను బోధించేవారే విద్యా గురువు. మరి మూడవ గురువు ఎవరు? జీవిత గురువు. జీవితంలో పాఠాలను నేర్పి మార్గదర్శకాన్ని చూపేవారే జీవిత గురువు. మరి గురువులో మూడు రకాల పాత్రలు ఉంటాయి అని మనం తెలుసుకున్నాం.
మరి శాస్త్రం కూడా చెప్తుంది, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపమే గురువుగా మనము తెలుసుకోవాలి. ఈ గురు పౌర్ణమి సందర్భంగా మీకందరికీ గురువు వాక్కు ఎలాంటిది, ఎంత విలువైనటువంటిది అనేటువంటి విషయం పైన ఒక చిన్న పాటను మీకందరు కూడా తెలియజేస్తాను. చంద్రుని వెన్నెల చల్లదనం, చంద్రుని వెన్నెల చల్లదనం, సూర్యుని వెలుగు వెచ్చదనం, సూర్యుని వెలుగు వెచ్చదనం, గురువాక్కులలో కమ్మదనం, గురువాక్కులలో కమ్మదనం, విలువైనవి అవి వెలలేనివి, విలువైనవి అవి వెలలేనివి. చంద్రుని వెన్నెల చల్లదనం, సూర్యుని వెలుగు వెచ్చదనం, గురువాక్కులలో కమ్మదనం, గురువాక్కులలో కమ్మదనం, విలువైనవి అవి వెలలేనివి, విలువైనవి అవి వెలలేనివి. విశ్వము ఎంతో విశాలము, విశ్వము ఎంతో విశాలము, తరగని ఘనియా విజ్ఞానము, తరగని ఘనియా విజ్ఞానము. విశ్వజ్ఞానము తెలియాలంటే, విశ్వజ్ఞానము తెలియాలంటే విధిగా విద్యను నేర్వాలి, విధిగా విద్యను నేర్వాలి. చంద్రుని వెన్నెల చల్లదనం, సూర్యుని వెలుగు వెచ్చదనం, గురువాక్కులలో కమ్మదనం, గురువాక్కులలో కమ్మదనం, విలువైనవి అవి వెలలేనివి, విలువైనవి అవి వెలలేనివి. చంద్రుని యొక్క వెలుగు ఎంత చల్లదనంగా ఉంటుందో, సూర్యుని యొక్క వెలుగు ఎంత వెచ్చదనంగా ఉంటుందో, గురువాక్కులు కూడా అంతే కమ్మగా కమ్మదనంగా ఉంటాయని మనకు తెలుస్తుంది. ఆ గురువు యొక్క వాక్కు ఎంతో విలువైనవి, దానికి వెల కట్టలేనటువంటిది అని మనకి పాట ద్వారా తెలుస్తుంది. కాబట్టి గురువు మనకు జ్ఞానాన్ని పెంచేవాడు, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని నింపేవాడే గురువు. కాబట్టి ఈ గురు పౌర్ణమి సందర్భంగా మీకందరూ కూడా ఆ గురువుల యొక్క ఆశీర్వాదం తప్పక ఉండాలి అని గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి శుభాకాంక్షలు. అందరికి కూడా నమస్కారం.